Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటలు దాటాక వీరికి జరిగేది ఇది. మీరు ఆలస్యం లేకుండా శ్రద్ధగా ఈ వీడియోని చూస్తే అంతా మీకే పూర్తిగా అర్థమవుతుంది. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ విధంగా మీ పరిస్థితి మారుతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో మనం పూర్తిగా చూసి విని తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయమంటూ మిమ్మల్ని సపోర్ట్ చేయమంటూ మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేస్తే మర్చిపోరు. తిరిగి మూల్యం చెల్లించుకునే వరకు కూడా ఎదురు చూసే వ్యక్తులు. అందరినీ ఒకేలా పలకరిస్తారు. ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. నూతన విజయాల కోసం నిరంతరం కష్టపడే వ్యక్తులుగా వీరి గురించి మనం ఒక్కొక్కరిగా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని స్థితిగతులు ఉన్న ఓర్పు సహనాన్ని ప్రదర్శిస్తారు. ఇక అంతిమంగా వీరి కోపాన్ని తట్టుకోవడం ఎవరి తరమూ కాదు. చాలా దూకుడుగా ఉంటారు. వీరి యొక్క మనోభావాలకు అడ్డుకట్ట వేయడం చాలా వరకు కూడా కష్టసాధ్యమని చెప్పుకోవచ్చు. నిందలు, ఆరోపణలు జీవితంలో ఎక్కువగా ఉన్నా, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు ఎప్పుడూ అధికంగానే ఉంటాయి. జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ స్వభావమే నూతన పద్ధతులపై మనసును లగ్నం చేసే అవకాశాలు ఇస్తూ ఉంటుంది. ఏదైనా పని మొదలు పెడితే పట్టుదలతో ఆ పని పూర్తి చేస్తారు. జీవితంలో సమస్యలు ఉన్నా ఆ సమస్యలకు పరిష్కారాలు కూడా ఖచ్చితంగా అన్వేషిస్తారు. నిరుత్సాహపడ్డం, నిరాశగా కూర్చొని ఉండడం అస్సలు చేతకాదు. సమస్యలు వచ్చిన వాటిని పరిష్కరించుకునే దిశగా అడుగులు వేస్తుంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రోజున వృషభ రాశి జాతకుల యొక్క dinaphalalu వీరికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మారబోతున్నాయి. ఊహించని ఒక సంఘటన జరగబోతుంది.
చాలా కాలం నుంచి మిమ్మల్ని శత్రువులుగా భావించిన వ్యక్తులు, మీతో మాట్లాడకుండా దూరంగా పెట్టిన వ్యక్తులు, వారు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని దూరంగా పెట్టారు. మీతో చాలా శత్రుత్వం కలిగి ఉన్నారు. అటువంటి వారి ఇంట్లో శుభ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించడం కావచ్చు, లేదా మీతో నార్మల్ గా మాట్లాడడానికి కావచ్చు, మీ ఇంటికి రావడం కానీ మీకు కాల్ చేయడం కానీ జరుగుతుంది. ఇది మీరు ఊహించని సంఘటన. అంటే వారు మళ్లీ మీతో మాట్లాడతారని, ఈ విధంగా మీ ఇంటికి వస్తారని, మీకు కాల్ చేస్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరుగుతుంది. ఈ రాశి వారు ఈ విషయాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఈ రోజు మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక న్యూస్ దినఫలాల ప్రకారం వినిపిస్తుంది. మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగానే కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ గత కొంతకాలంగా కొంతమంది ఇంటర్వ్యూస్ కి అటెండ్ అవుతూ ఇతరత్ర మార్గాల ద్వారా ఉద్యోగ అన్వేషణ కొనసాగిస్తూ ఉన్న ఫలితం శూన్యం అయ్యింది. ఇది మీ పరిస్థితి. మీ పరిస్థితి మారే విధంగా ఈ రోజున ఎక్కడో ఒక చిన్న ఆశ రేకెత్తుతుంది. ఆ ఆశ మిమ్మల్ని జీవిత గమనం వైపు తీసుకెళ్తుంది. కొన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని మీరు నిర్ణయం తీసుకోవద్దు. ఏకపక్ష నిర్ణయాలు మేలు చేస్తాయి. చర్చించకుండా నిర్ణయం తీసుకోకూడదు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, లేకపోతే కుటుంబ సభ్యులతో చర్చించండి. ముందుగా ప్యాకేజీ విషయంలో కానీ, కార్యాలయానికి సంబంధించిన విషయాలు, డిస్టెన్స్ విషయంలో కానీ రాజీ పడాల్సి రావచ్చు. అయినప్పటికీ కూడా రాజీ పడ్డం రీత్యా భవిష్యత్తులో మీకు మేలే జరుగుతుంది. అయినా నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. వారు ఎలా చెప్తే అలా వినండి. ఎవరైనా సరే వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నా, లేదా ధనం కోసం లోన్స్ కోసం అప్లై చేసి శాంక్షన్ కోసం ఎదురు చూస్తున్నా, లేదా మీకు రావాల్సిన ధనం ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, లేకపోతే గనక ఎక్కడి నుంచైనా మీకు రావాల్సిన చిన్న మొత్తంలో ధనం కావచ్చు, ఈ రోజున మీ చేతికి అంది వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ప్రయత్నం వృధా కాదు. మీ యొక్క డైలమా స్థితి నుండి బయటపడే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఆర్థిక నష్టాలు చవిచూడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయం తీసుకునే ముందు, తీసుకున్నాక కూడా ఆలోచించండి. ఏ నిర్ణయం తీసుకునే ముందు అయినా కూడా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో తప్పనిసరిగా చర్చించండి. అలాగే ఏదైనా మీకు విషయంలో అనుమానాలు ఉంటే ఈ రోజు నివృత్తి చేసుకునే విషయంగా ఒక అడుగు ముందుకు వేయమంటూ మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. నిత్యము ఈ రాశి జాతకులకు శివనామస్మరణ, శివారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మేలు కలగ చేస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఖచ్చితంగా ఒక్క నిమ్మకాయ, పసుపు రంగు కలిగిన ఒక నిమ్మకాయను జోబులో పెట్టుకుని వెళ్ళండి. ఇంటికి తిరిగి వచ్చాక ఆ నిమ్మకాయను ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. మీపై ఉన్న దురాత్మలు, దృష్టి అన్ని రకాల చెడు పరిస్థితులు కూడా తొలగింప చేస్తుంది. ఈ చిన్న పరిహారం తప్పక పాటించండి, అంతా మంచి జరుగుతుంది.